పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కర్కాటక లగ్నంలో జన్మించినటువంటి వారికి గురుడు వివిధ స్థానాలలో కనుక ఉన్నట్లయితే ఎటువంటి ఫలితాలు కలిగిస్తాడు. వాస్తవంగా మనము ఏ పని చేయాలన్నా కూడా గురుబలం అనేది అత్యంత ప్రధానం. మరి గురుడు ఉండేటటువంటి స్థానాన్ని బట్టి ఆ గురు బలం అనేటటువంటిది ఏర్పడుతుంది. మనము జాతక పరిశీలన చేసేటప్పుడు లగ్నం ఆధారంగా జాతక పరిశీలన చేస్తాం. లగ్నం ఎలా ఏర్పడుతుందంటే మనము జన్మించినటువంటి సమయము ఆధారంగా లగ్నం ఏర్పడుతుంది. మరి రాశి ఎలా ఏర్పడుతుందంటే మనము జన్మించిన రోజున ఉండేటటువంటి నక్షత్రం ఆధారంగా రాశి ఏర్పడుతుంది. కాబట్టి మనము జన్మించిన సమయానికి ఉండేటటువంటి లగ్నం ఆధారంగా, ఇప్పుడు మీరు జన్మించినటువంటి సమయం ఆధారంగా మీ కర్కాటక లగ్నం అయిందనుకోండి, ఆ కర్కాటక లగ్నానికి గురుడు వివిధ స్థానాలలో కనుక ఉంటే ఎటువంటి ఫలితాలు ఇస్తాడో తెలుసుకుందాం. ఇవి తెలుసుకోవటం వల్ల ప్రధానంగా వివాహ జాతక విశ్లేషణకు చాలా గొప్పగా ఉపయోగపడతాయి. ఎందుకంటే వేరే ఇంటి అమ్మాయిని మన ఇంటి కోడలుగా తెచ్చుకునేటప్పుడు, లేదా మన ఇంటి అమ్మాయిని మరొక ఇంటికి కోడలుగా పంపించేటప్పుడు వారి యొక్క వ్యక్తిత్వము, గుణగణాలు, స్వరూపము, స్వభావము ఇవన్నీ కనుక తెలుసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. లేకపోతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కలుగుతుంది. మరి కర్కాటక లగ్నానికి గురుడు అసలు ప్రధానంగా యోగకారకుడా కాదా అంటే, వాస్తవంగా కర్కాటక లగ్నానికి గురుడు షష్టాధిపతి. షష్టాధిపత్యం చేత గురుడికి పాపత్వం వస్తుంది. భాగ్యాధిపత్యం చేత పుణ్యత్వం వచ్చినప్పటికీ షష్టాధిపత్యం చేత పాపత్వం వస్తుంది. కాబట్టి గురుడు కర్కాటక లగ్నానికి పూర్తి యోగకారకుడు కాదు. అయినప్పటికీ కూడా కర్కాటకం అనేటటువంటిది గురుడికి ఉచ్చ స్థానం అవుతుంది. కాబట్టి గురుడు వివిధ స్థానాలలో కనుక ఉన్నట్లయితే కర్కాటక లగ్నానికి చక్కటి యోగాన్నే కలిగిస్తాడు. ఇక్కడ కర్కాటక లగ్నం వారికి లగ్నంలోనే గురుడు కనుక ఉన్నట్లయితే అసలు ఒక ప్రధానమైనటువంటి విషయం తెలుసుకోవాలంటే మనము లగ్నంలో గురుడు కనుక ఉంటే ధన సంపాదన అద్భుతంగా ఉంటుంది, జనబలం పెరుగుతుంది, ధన బలం పెరుగుతుంది, సుఖము, సంతోషము, ధనము, కీర్తి, ఐశ్వర్యము అన్ని రకాలైనటువంటివి కూడా పెరుగుతాయి. కాబట్టి కర్కాటక లగ్నం వారికి లగ్నంలోనే గురుడు కనుక ఉన్నట్లయితే అది చాలా చాలా యోగాన్ని కలిగిస్తుంది. మరి రెండవ స్థానంలో గురుడు కనుక ఉంటే ఎటువంటి ఫలితం కలుగుతుందంటే, రెండవ స్థానం అంటే ఏమనుకున్నాం మనం? ధనస్థానము, కుటుంబ స్థానం అనుకున్నాం. ఈ ధనస్థానంలో, కుటుంబ స్థానంలో గురుడి యొక్క ప్రభావం కనుక ఉంటే ధనం అనేటటువంటిది నిరంతరం కూడా పెరుగుతూ ఉంటుంది. విశేషమైనటువంటి ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది. సంఘంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతూ ఉంటాయి. సమాజ సేవకులుగా సమాజంలో ఒక కీలకమైనటువంటి వ్యక్తులుగా గుర్తించబడుతూ ఉంటారు.
మూడవ స్థానంలో గురుడు కనుక ఉంటే సోదరుల యొక్క సహకారం బాగా పెరుగుతుంది. అంటే మిమ్మల్ని అభిమానించేటటువంటి వారు, మీకు సహాయపడేవారు, సహకారాన్ని అందించేటటువంటి వారు ఎక్కువగా ఉంటారు. దాంతోపాటు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. పబ్లిక్ రిలేషన్స్ అనేటటువంటివి కూడా చాలా బాగా పెరుగుతూ ఉంటాయి. ఇది కూడా చాలా అనుకూలమైనటువంటి కాలం. అయితే ఎన్ని ఉన్నప్పటికీ కూడా అన్నీ ఉన్నటువంటి ఇస్తరి అణిగి మణిగి ఉంటుంది అని చెప్పేటటువంటి సామెత ఆధారంగా అన్నీ ఉన్నప్పటికీ కూడా వీరు సామాన్యమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. మరి నాలుగవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే Karkataka rasi వారికి అసలు అఖండమైనటువంటి విద్యాప్రాప్తి కలుగుతుంది. భూ సంపద పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు వాహన యోగం కలుగుతుంది, గృహయోగం కలుగుతుంది, చక్కటి విద్యాయోగము, ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతాయి. ఇది కూడా చాలా చాలా యోగాన్ని కలిగిస్తుంది. ఐదవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే సంతానపరంగా చక్కటి అద్భుతాలు సృష్టిస్తారు. సంతానపరంగా గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందుతారు. సంతానపరంగా ధనాన్ని పొందుతారు. అనేక రకాల శుభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మరి ఆరవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే సంపాదించినటువంటి సంపాదన ఆ అనవసరమైనటువంటి ఖర్చులకు లేదా ఆ వ్యాధుల బారిన పడటం, వ్యాధులకు ఖర్చు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. సాధారణ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇక్కడ ఆరోగ్య సంబంధం విషయాల్లో కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటాయి, జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏడవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే పితృ నష్టం కలుగుతుంది. అంటే తండ్రికి నష్టం కలుగుతుంది. పిత్రార్జితం అంటే మనకు వారసత్వంగా వచ్చినటువంటి సంపద ఏదైతే ఉంటుందో అది విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మరి ఎనిమిదవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే ఈ ఎనిమిదవ స్థానంలో ఉండేటటువంటి గురుడు యొక్క కారణం చేత ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు సూచిస్తూ ఉంటాయి. అధికమైనటువంటి ధన వ్యయం కలుగుతూ ఉంటుంది. అనారోగ్య సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ధన రాబడి కూడా తగ్గుతూ ఉంటుంది. కనుక ఏదైనా పని చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి, జాగ్రత్తగా చేయాలి. తొమ్మిదవ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే తొమ్మిదవ స్థానము పితృస్థానం కూడా అవుతుంది. ఈ పితృస్థానంలో గురుడు యొక్క ప్రభావం కనుక ఉంటే వారసత్వ సంపద అనేటటువంటి చక్కగా అందుబాటులోకి వస్తుంది. వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి చక్కగా అనుభవించగలుగుతూ ఉంటారు. తండ్రి ప్రేమను బాగా పొందుతారు. అన్నింటికంటే ముఖ్యంగా ప్రధానంగా ప్రభుత్వ రంగ ఉద్యోగాలలో చాలా కీలకమైనటువంటి పదవులు పొందడానికి, కీలకమైనటువంటి స్థితిలోకి ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళటానికి అవకాశం ఏర్పడుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం రావడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. మరి 10వ స్థానంలో గురుడు కనుక ఉంటే ఏం జరుగుతుందంటే ఎప్పుడూ కూడా దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దైవ సంబంధమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటారు. యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉంటారు. తద్వారా సమాజ సేవ కూడా చేసినట్టుగా ఉంటుంది. 11వ స్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే ఆ వారి యొక్క ప్రవర్తన ఎప్పుడూ కూడా రుజుమార్గంలో ధర్మబద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంటారు. విశేషమైనటువంటి ధనార్జనను కూడా కలిగి ఉంటారు. తద్వారా గొప్పగా సమాజంలో జీవిస్తూ ఉంటారు. ఆర్థిక లాభాలు పెరుగుతూ ఉంటాయి. మరి 12వ స్థానంలో గురుడు కనుక ఉంటే, 12వ స్థానం అంటే వ్యయస్థానము.
ఈ వ్యయస్థానంలో గురుడు కనుక ఉన్నట్లయితే ధర్మ కార్యాల కోసం, యజ్ఞయాగాది క్రతువుల కోసం సొంత ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. పిత్రార్జితంగా వచ్చినటువంటి ఆస్తులు కూడా ఏవైతే ఉంటాయో అవి కూడా ధర్మ కార్యాల కోసం ఖర్చు పెట్టడం చేస్తూ ఉంటారు. ఇవి కర్కాటక లగ్నం వారికి గురుడు వివిధ స్థానాలలో ఉంటే కలిగేటటువంటి ఫలితాలు. మరి మీది కూడా కర్కాటక లగ్నం అయితే గురుడు ఏ స్థానంలో ఉన్నాడు, దాని వలన ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు అంటే అనుకూలమైన ఫలితాలు, చక్కటి ఫలితాలు పొందుతుంటే మంచిది. ఒకవేళ ప్రతికూలమైన ఫలితాలు పొందుతున్నట్లయితే దానికి తగినటువంటి విధంగా జాతక పరిశీలన చేయించుకొని దోషం ఏమిటో తెలుసుకొని దానికి తగిన విధంగా పరిహారం కనుక చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతారు. ఎందుకంటే సహజంగా గురుడు 6, 8 స్థానాలలో తప్ప ఏ స్థానాలలో ఉన్నా కూడా చక్కటి ఫలితాన్నే కలిగిస్తున్నాడు. అయినప్పటికీ కొన్ని సందర్భాలలో మీకు మంచి స్థానాలలో ఉన్నప్పటికీ లగ్నంలో కానీ, రెండవ స్థానంలో కానీ, 4లో కానీ, 5లో కానీ, ఇలా 9లో కానీ కొన్ని మంచి స్థానాలలో ఉన్నప్పటికీ కూడా సత్ఫలితాలను పొందలేకపోతున్నారంటే ఆ గ్రహం మీద, ఆ స్థానాల మీద శత్రుగ్రహ వీక్షణం కానీ, లేదా శత్రుగ్రహ ప్రభావం కానీ, శత్రుగ్రహ సంబంధం కానీ, పాప వీక్షణం కానీ ఉన్నట్లయితే తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందలేరు. అటువంటి సందర్భంలో జాతక పరిశీలన చేయించుకోవటం చాలా అవసరం. ఆ కరెక్ట్గా సమస్య ఏంటో తెలుసుకొని దానికి తగినటువంటి విధంగా పరిహారం కనుక చేయించుకుంటే మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇవి కర్కాటక లగ్నం వారికి గురుడు వివిధ స్థానాలలో ఉండేటటువంటి గ్రహాలు వివిధ స్థానాలలో ఉంటే కలిగేటటువంటి ఫలితాలు. మనం మన తర్వాత వీడియోలో కర్కాటక లగ్నంలో జన్మించినటువంటి వారికి శుక్రుడు వివిధ స్థానాలలో ఉంటే ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. Narayana Sastry astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.